బీసీ బిల్లు ఆమోదం కోసం ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో చేపట్టబోయే డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు సంబంధించిన పోస్టర్ను భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్ ఆవిష్కరించారు తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు హరీష్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడవ తేదీలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో నిర్వహించే నిరాహార దీక్షలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఫ్రంట్ ఆధ్వర్యంలో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో గత పద్దెనిమిది నెలల నుంచి కూడా ఏదైతే ఎలక్షన్లో భాగంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ చేస్తామని హామీ ఇచ్చిందో ఆ ఉద్దేశంతో గత పద్దెనిమిది నెలల నుంచి కూడా వివిధ జిల్లాల్లో కానివ్వండి, వివిధ రాష్ట్రాల్లో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ లోపే నలభై రెండు శాతం బీసీలకి రావాల్సినటువంటి వాటాను ఇవ్వాలని కవితక్క గారు గత కొన్ని సంవత్సరాలు గత గత పద్దెనిమిది నెలల నుంచి కూడా మరి ఉద్యమాలు చేయడం జరుగుతూ ఉన్నది. అనేకమైనటువంటి బీసీ సంఘాలతో చర్చించి అనేకమైనటువంటి సంఘాలు కలిసి వచ్చే ప్రతి సంఘంతో కూడా ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటూ ఇంకా కూడా బీసీ డిక్లరేషన్ చేయకపోవడం చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా మరి స్థానిక సంస్థల లోపే ఈ యొక్క బీసీ డిక్లరేషన్ ప్రకటించి నలభై రెండు శాతం బీసీలకు అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కవితక్క గారు చేపట్టినటువంటి సుమారుగా డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష ఏదైతే ఉందో నాలుగు, ఐదు, ఆరో తేదీలలో జరగబోయేటువంటి ఈ దీక్షను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ దీక్షలో పాల్గొని మరి ఈ యొక్క దీక్షను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందులో భాగంగా ఈరోజు మా రాష్ట్ర అబ్జర్వర్లు ఈ యొక్క జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు రావడం జరిగింది. వారికి స్వాగతం పలికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. మరి జిల్లాలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, అనేకమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క మరి జరగబోయేటువంటి డెబ్బై రెండు గంటల పాటు జరగబోయే దీక్షను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయశంకర్ జిల్లా పక్షాన మరి తెలంగాణ జాగృతి పక్షాన యూపీఎఫ్ పక్షాన కోరుకుంటా ఉన్నాం.